ఇష్టం లేని వాడితో తాళి కట్టించుకుంటే ఏ అమ్మాయికైనా నరకం కాకపోతే ఇంకేంటి నాన్న అని అనన్య చెప్తూ ఉంటుంది. శరణ్యకు పెళ్లి ఇష్టం లేదని నీకు చెప్పిందా అని చెప్పి గీత అడుగుతూ ఉంటుంది. ఇష్టం లేనిది శరణ్యకు కాదు దర్శన్కి అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఇక గీత విశ్వనాథం ఇద్దరు కూడా షాక్ అయ్యి ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు అని చెప్పి అడుగుతూ ఉంటారు. అవునాన్న, దర్శన్కి ఈ పెళ్లి ఇష్టం లేదు, ముహూర్తానికి కాస్త సమయం ఉందనగా లెటర్ పంపించాడు. ఆ లెటర్ నేను చదివాను, ఇదిగోండి నాన్న లెటర్, మీరు కూడా చదవండి అని చెప్పి అనన్య లెటర్ని విశ్వనాథం గీతలకు ఇస్తుంది. విశ్వనాథం లెటర్ చదివి ఇష్టం లేకపోతే దర్శన్ శరణ్యను ఎందుకు పెళ్లి చేసుకున్నాడమ్మా అని చెప్పి అనన్యను అడుగుతుంటాడు. వాళ్ళమ్మ ఆనంద భైరవ్ గారి మాటకు ఎదురు చెప్పలేక, తను ప్రేమించిన అమ్మాయి గురించి ఆనంద భైరవ్ గారికి చెప్పలేక శరణ్య మెడలో తాళి కట్టేశాడు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. పెళ్లి జరిగిపోయింది కదా, కూతురు గొప్పింటికి కోడలైపోయింది కదా అని మీరు ఆనందంగా వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు శరణ్య పరిస్థితి ఏంటి నాన్న? దర్శన్ తనతో సఖ్యంగా ఉండట్లేదని ఆనంద భైరవ్ గారి ముందు నిలబెట్టి నిలదీయగలరా? తన భర్త పరువుని రోడ్డున పడేయగలదా? కనీసం తనకు అన్యాయం జరిగిందని మన దగ్గరకు వచ్చి చెప్పుకోగలదా? అందుకే నేను ఇక్కడే ఉండి అనన్య కాపురాన్ని నిలబెడదామనుకున్నాను. దర్శన్ శరణ్యతో సఖ్యతగా ఉండేలా చేద్దామనుకున్నాను. కానీ నేను ఇక్కడ ఉండటం కుదరదు కదా నాన్న, అందుకే రెండో పెళ్లివాడని కూడా ఆలోచించకుండా నేను రోహిత్ గారితో తాళి కట్టించుకున్నాను. నేను ద్రోహం చేయలేదు, మోసం చేయలేదు, చెల్లెల కాపురాన్ని నిలబెట్టడం కోసం జీవితాన్ని త్యాగం చేశాను నాన్న అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఇక గీత
అనన్యను హగ్ చేసుకుని
నేను ఎంత తప్పుగా అర్థం చేసుకున్నాను అనన్య అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. అమ్మ అనన్య, మమ్మల్ని క్షమించు, మేము నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాము అని చెప్పి విశ్వనాథం చెప్తూ ఉంటాడు. మరి అల్లుడికి ఇష్టం లేకుండా శరణ్య మెడలో తాళి కట్టాడు, ఇప్పుడు శరణ్య పరిస్థితి ఏంటమ్మా అని విశ్వనాథం అడుగుతుంటాడు. నేను ఇక్కడే ఉంటాను కదా నాన్న, అంతా నేను చూసుకుంటాను, శరణ్యను కంటికి రెప్పలా కాపాడుకుంటాను, మీరు సంతోషంగా వెళ్ళిరండి నాన్న అని అనన్య చెప్తూ ఉంటే సరే అమ్మా జాగ్రత్త అని చెప్పి విశ్వనాథం గీత అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇప్పటి వరకు అనన్య గీత విశ్వనాథంతో మాట్లాడిందంతా కూడా కాంచన చాటుగా ఉండి వింటూ ఉంటుంది. అబ్బబ్బబ్బా, ఏం చెప్పావమ్మి, అసలు మాటలు ఎక్కడ నేర్చుకున్నావమ్మి? రోహిత్కి చెప్పాల్సింది రోహిత్కి చెప్పావు, గీత విశ్వనాథానికి చెప్పాల్సింది వాళ్ళకి చెప్పావు, నువ్వు అనుకున్నది సాధించేసావు అమ్మి అని కాంచన అంటూ ఉంటుంది. అనుకున్నది సాధించలేదు. చేపకు గేలం వేయాలంటే చేతిలో వల ఉంటే సరిపోదు, ఎర్ర కూడా ఉండాలి. అలాగే ఆనంది అనే తిమింగలాన్ని పట్టుకోవడం కోసం ఎర్ర వేయాలి అని అనన్య చెప్తూ ఉంటుంది. ఎర్ర ఎవరమ్మి అని కాంచన అడుగుతూ ఉంటుంది. మా అత్త, అక్కడి నుంచి నరుకుడు మొదలు పెడతాను అని అనన్య కాంచనకు చెప్తూ ఉంటే సూపర్ అమ్మి అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది.
ఇంకా ఆనంద భైరవి ఆలోచిస్తూ ఉంటుంది. గీతా విశ్వనాథం ఆనంద భైరవి దగ్గరికి వెళ్తారు. అమ్మ ఆనంద అని చెప్పి అంటూ ఉంటే ఏంటన్నయ్య అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. ఇక మేము వెళ్ళొస్తామమ్మా అని విశ్వనాథం చెప్తూ ఉంటే అప్పుడే వెళ్తారా, ఇంకా 2 రోజులు ఉండండి అని లీలావతి వచ్చి చెప్తూ ఉంటుంది. లేదమ్మా కాస్త కేసు పనుంది అని చెప్పి విశ్వనాథం చెప్తూ ఉంటాడు. మీరు వెళ్ళండి అన్నయ్య, వదిన గారు ఇక్కడే ఉంటారు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. వ్రతం ఉంది కదా మళ్ళీ వస్తామమ్మా అని చెప్పి అని గీత చెప్తూ ఉంటే సరే అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అమ్మ ఇక పైన మా కూతుర్లు అని విశ్వనాథం అంటూ ఉంటే మీరేం బాధపడకండి అన్నయ్య, ఇక వాళ్ళిద్దరూ మా కూతుర్లు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. సరేనమ్మా మేము వెళ్ళొస్తాము అని చెప్పి ఆనంద భైరవి లీలావతికి నమస్కారం చేసి గీతా విశ్వనాథం అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా మరోవైపు అనన్య లీలావతి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. కాంచన అనన్య వెనకే వస్తుంటే నువ్వెక్కడికి వస్తున్నావు అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. నీకు కోరస్ పాడటానికి అమ్మి అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఏం అవసరం లేదు, నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్తానని చెప్పి అనన్య లీలావతి దగ్గరకు వెళ్తుంది. అత్తయ్య గారు అని చెప్పి లీలావతిని పిలుస్తూ ఉంటుంది. నువ్వు నా దగ్గరికి ఎందుకు వచ్చావమ్మా అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. బిడ్డ తల్లి దగ్గరికి ఎందుకు వస్తుంది అత్తయ్య గారు, ఏదైనా బాధ ఉంటే చెప్పుకోవడానికి, లేకపోతే సంతోషం ఉంటే చెప్పుకోవడానికి, అంతే కదా అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. తల్లి బిడ్డల గురించి బాగానే చెప్తున్నావు కానీ మా వాడికి మాయ మాటలు చెప్పి పెళ్ళెందుకు చేసుకున్నావమ్మా అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. నేనేమి మాయ మాటలు చెప్పలేదు అత్తయ్య గారు, ఆనంద భైరవి అత్తయ్య నాకు మాట ఇచ్చి కాదన్నారని చెప్పాను. కావాలంటే మీ పిన్ని గారిని అడిగి ఆ తర్వాతే పెళ్లి చేసుకుందామని కూడా చెప్పాను. కానీ మీ అబ్బాయి వినిపించుకోకుండా నా మెడలో తాళి కట్టేశాడు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఏంటి మా అబ్బాయి అలా చేశాడా అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. కావాలంటే మీ అబ్బాయిని అడగండి, ఇప్పుడే పిలుస్తానని చెప్పి అనన్య ఏమండి ఏమండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇప్పుడు వాడిందుకులేమ్మా అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. నన్ను క్షమించండి అత్తయ్య, నేను ఏ తప్పు చేయలేదు, అసలు నా పైన మీకు కోపం ఎందుకు వచ్చింది అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. ఆ రోజు పెళ్లి చూపులప్పుడు తాగటం వల్లే కదా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. అసలు ఆ పెళ్లి చూపుల రోజు నేను తాగలేదు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు తాగలేదా, నిజమా నువ్వు చెప్పేది అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. అవునత్తయ్య, ఫ్రెండ్స్తో కలిసి బయటికి వెళ్ళాను. రోజుట్లాగానే ఒక కూల్ డ్రింక్ ఆర్డర్ చేసుకున్నాను. కూల్ డ్రింక్లో ఎవరు మందు కలిపారో తెలియదు. ఆ కూల్ డ్రింక్ తాగిన దగ్గర నుంచి నాకు మైకం వచ్చేసింది. ఆ విషయం చిన్నత్తయ్య గారికి ఎంత చెప్దామనుకున్నా కూడా వినిపించుకోలేదని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పేది నిజమా అమ్మా, ఆనంద తప్పుగా అర్థం చేసుకుందా అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. అవునత్తయ్య గారు, అంతేకాదు మీ అబ్బాయిని మనస్ఫూర్తిగా ప్రేమించే పెళ్లి చేసుకున్నాను అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. అలా ఎలా చేసుకుంటావమ్మా, తాగుడికి బానిసైన వాడిని, పెళ్ళం వదిలిపెట్టిన వాడిని ప్రేమించి ఎలా పెళ్లి చేసుకుంటావు అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. మీ అబ్బాయి మోసపోయాడు కానీ మోసం చేయలేదు అత్తయ్య గారు. మీ అబ్బాయి మంచి మనసు ఏంటో అర్థం చేసుకుని ఆయన్ని ప్రేమించాను, అందుకే పెళ్లి చేసుకున్నాను. ఆయన తాగుడికి బానిసయ్యాడని మీరు బాధపడుతున్నారు కదా, ఆయన్ను తాగుడు పూర్తిగా మానేసేలా నేను చేస్తాను, అప్పుడు మీరు సంతోషమేనా అని అనన్య అడుగుతుంటే నాకు అంతకన్నా ఏం కావాలమ్మా, వాడు మనిషిలా మారి తాగుడు మానేస్తే అంతే చాలు అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. చూస్తుండండి, మీరు మీ కొడుకు గురించి గర్వంగా అందరి ముందు తలెత్తుకుని తిరిగేలా చేస్తానని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. నన్ను ఆశీర్వదించండి అత్తయ్య, నన్ను క్షమించానని చెప్పండి అని చెప్పి అనన్య చెప్తూ ఉంటే, నీ పైన నాకు ఎలాంటి కోపం లేదమ్మా, నేను క్షమించేశాను లేమ్మా అని చెప్పి లీలావతి అనన్యను పైకి లేపుతూ ఉంటుంది. ఇక అప్పుడే కాంచన వచ్చి, ఇప్పటికైనా మా అమ్మిని మీరు నమ్మారు, మాకు అంతా సంతోషం అని చెప్పి చెప్తూ ఉంటుంది. నువ్వెందుకు వచ్చావు అని చెప్పి అనన్య కాంచన్ను అడుగుతూ ఉంటుంది. నేను లేకపోతే ఎలా అమ్మి అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. మా అనన్యను మీరు కోడలుగా ఒప్పుకున్నారు, ఇక పంతులు గారిని పిలిపించి ముహూర్తాలు పెట్టిస్తే బాగుంటుంది వదిన గారు అని కాంచన చెప్తుంటే అర్థమైంది, పంతులు గారిని పిలిపిస్తానని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. అమ్మ అనన్య, అత్తయ్య గారి కాళ్ళకు నమస్కారం చేసుకో అని చెప్పి కాంచన చెప్తూ ఉంటే, నన్ను ఆశీర్వదించండి అత్తయ్య అని చెప్పి అనన్య లీలావతి కాళ్ళపై పడుతుంది. లేమ్మా చల్లగా ఉండండి అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. ఇక కాంచన అనన్య ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఈ అమ్మాయి చెప్పినట్టు వాడు గతాన్ని మర్చిపోయి సంతోషంగా ఉంటే అంతే చాలు అని చెప్పి లీలావతి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు లీలావతి వంటలన్నీ కూడా రెడీ చేసి అరిటాకు నేల మీద వేసి అన్ని వంటలు కూడా వడ్డిస్తూ ఉంటుంది. ఇంకా రెండు వంటలు చేస్తుంటే బాగుండేది కదా ఆనంద అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. ఏంటే తెగ ఎగ్జైట్మెంట్ అయిపోతున్నావు అని కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. చిన్నోడు పెళ్ళి అనుకుంటే పెద్దోడు పెళ్ళి కూడా జరిగిపోయింది, వాడు గతాన్ని మర్చిపోయి సంతోషంగా ఉంటే అంతే చాలండి అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇక పిల్లల్ని పిలుద్దామక్క అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. మీరు ఆగండి నేను పిలుస్తాను అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. అమ్మ అనన్య, అల్లుడు, శరణ్య, దర్శన్ బాబు భోజనానికి రండి అని చెప్పి కాంచన పిలుస్తూ ఉంటుంది. ఇక శరణ్య దర్శన్ జంట అలాగే అనన్య రోహిత్ జంట అలా నడుచుకుంటూ వస్తుంటే ఆనంద భైరవి రెండు జంటలను చూసి సంతోషపడుతూ ఉంటుంది. రండి భోజనానికి కూర్చోండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక ఒకటే ఆకు వేసి ఆకులో భోజనాలన్నీ వడ్డించడం చూసి అందరూ కూడా అలానే చూస్తూ ఉంటారు. ఇలా ఎందుకు పెట్టామా అనుకుంటున్నారా? ఈ రోజు నుంచి ఇద్దరు ఒకటని తెలియడం కోసం, ఒకరిపైన ఒకరికి ఉన్న సిగ్గు బిడియం పోవటం కోసం ఇలా ఒకే ఆకులో భోజనాలు ఏర్పాటు చేస్తాము. ఇది మా ఆచారం, ఒకరికొకరు తినిపించుకోవాలి అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. అమ్మ అనన్య, పెద్ద కోడలు నువ్వే కాబట్టే మొదట మీరే మొదలు పెట్టండి అని కాంచన చెప్తూ ఉంటుంది. ఇక అనన్య రోహిత్ ఇద్దరు కూడా ఒకరికొకరు సంతోషంగా తినిపించుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు దర్శన్ శరణ్యకు తినిపించకుండా కోపంగా శరణ్య వైపు అలానే చూస్తూ ఉంటాడు. అల్లుడు శరణ్యకు తినిపించు, నీ ప్రేమకు మా అమ్మాయి టెన్షన్ పడాలి అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. ఇక దర్శన్ అలానే ఆలోచిస్తూ ఉంటే శరణ్య దర్శన్కి తినిపిస్తుంది. దర్శన్ నువ్వు కూడా శరణ్యకు తినిపించు అని ఆనందభైరవి చెప్తూ ఉంటే దర్శన్ కోపంగా శరణ్య నోట్లో అన్నం పెడుతూ ఉంటాడు. ఇక అలా ఒకరికొకరు తినిపించుకుంటూ ఉంటే ఆనందభైరవి కుటుంబం అంతా సంతోషపడుతూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.